తెలంగాణను దోచుకున్న కేసీఆర్ ను కామారెడ్డి ప్రజలు ఓడించారు, బండకేసి కొట్టిండ్రని చెప్పి దేశమంతా చర్చించుకునేటట్టు ఇవాళ తీర్పు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. అదేవిధంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే మా అక్కలు చూస్తారు, అయ్యా బానే ఉంది, భూమి ఉన్నోళ్ళని కాపాడుతావు, కేసీఆర్ని బండకేసి కొడతావు, మరి మా సంగతి ఏందని మా అక్కలు చూస్తున్నారు. అందుకే ఇవాళ మహాలక్ష్మి పథకం ద్వారా బ్యాంకుల ప్రతి ఒక్క ఆడబిడ్డకు ఖాతా తెరిచి సర్కారు కొలువు చేసుకోనికి మొదటి తారీఖు నాడు జీతం ఎట్లొస్తుందో మీ ఖాతాలో కూడా 2500 రూపాయలు ప్రతి నెలలో మీ ఖాతాలేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది. ఆ పైసలతోటి మన పిల్లల్ని చదివించుకోవచ్చు, మన ఇల్లు చక్కదిద్దుకోవచ్చు. పండుగ వస్తే పక్కోన్ని అడుక్కునే పరిస్థితి లేకుండా మన ఇంట్లో పండుగ మనం చేయొచ్చు. వెనకటి నుంచి నేను చూసిన, అమ్మ దగ్గర నగదు ఉంటే పిల్లలకు అక్కరకు వస్తుంది, నాయన దగ్గర నగదు ఉంటే బెల్ట్ షాప్ ఉంటే అక్కడికి వస్తాయి. అవునా? అవునా కదా? ఇంటి ఆయన నగదు ఉంటే సాయంత్రం ఏం చేస్తాడు? అట్లా పోయి ఇట్లా బెల్ట్ షాప్ వణికించి ఇంటికి వస్తాడు. అందుకే అవును తల్లి, అందుకే ప్రతి నెల 2500 రూపాయలు మీ ఖాతాలు వేసే బాధ్యత కాంగ్రెస్ తీసుకున్నది. ఇదే కాదు, ఇవాళ సిలిండర్ ఎంత కొంటురక్క? ఎంత అయింది? ఎంత అయింది తల్లి? 1200. సంసారం నడుస్తుందా 1200 పెడితే? అందుకే ఇవాళ 1200 సిలిండర్తోని ఇండ్లు నడిచే పరిస్థితి లేదు. మళ్ళీ కట్టెల పొయ్యి కాలం వచ్చింది. అందుకే ఆడబిడ్డలందరికీ కూడా 500 రూపాయలకే ఇవాళ మీకు సిలిండర్ ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. మీ ఇంటికాడికి 500కే సిలిండర్ ఇచ్చి మీ ఇంటి దగ్గర పెట్టే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇదే కాదు, ఇవాళ కాంగ్రెస్ వస్తే రైతు బంధు బంద్ అవుతుంది అంటున్నాడు. మరి కేసీఆర్ మందేసి మాట్లాడుతుండో మతి లేకుండా మాట్లాడుతుండో నాకైతే తెలియదు. కాంగ్రెస్